BC కుల సంఘాల పేరిట రాజకీయం చేయడం అనేది ఇది చాలా దారుణం. ఎందుకంటే ఎవ్వడు పడితే వాడు బీసీ సంఘం అని చెప్పి, ఎందుకంటే జనాభా ప్రాతిపదికన దామాషా ప్రకారంగా 56% ఉన్నటువంటి బీసీలు ఇవాళ దేశవ్యాప్తంగా దేశ ప్రధాని సాక్షాత్తు బీసీ నరేంద్ర మోదీ గారు. అదేవిధంగా దేశం కోసం ధర్మం కోసం అని పాటుపడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక పార్టీ పక్షాన నేను మాట్లాడతలేను. తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఎలక్షన్లు ఏదైతే ఈ పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా బీసీ సంఘాలు అని చెప్పి జాజుల శ్రీనివాసు, ఆర్ కృష్ణయ్య, అదేవిధంగా బైరి రవికృష్ణ అని ఏదో ఆయనే ఈ బీసీ సంక్షేమ సంఘం అని ఎన్ని సంఘాలు ఉన్నాయో ఎవ్వనికి తెలియని పరిస్థితి ఇలా. ఎందుకంటే ఎవడు వాడు వ్యక్తిగతంగా ఎదగడానికి కోసమే తప్ప ఇది రాజకీయంగా అమ్ముడు పోయే పరిస్థితి. ఎందుకంటే ఏ నా కొడుకు చిత్తశుద్ధి ఉన్నా కూడా మనం ఒక పక్షపాతం కాదు, మన బీసీ కులాలు అన్ని కులాలు ఉంటే ఒక లౌక్యం ఉండాలి. పిచ్చి ఎదవ లెక్క మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవడు పైసలు ఇస్తే వానికి వమ్ము కాచడం, ఎవరి వ్యక్తిగత స్వలాభం చూసుకొని మాట్లాడడం, ఇలాంటివి కనుకుంటే బీసీలు మీరు చేయబట్టే ఒక నాయకత్వ లక్షణాలు లేనటువంటి వాళ్ళు, చిత్తశుద్ధి లేనటువంటి వాళ్ళు ఒక నాయకులమని చలామణి వేయడానికి కోసం ఏదైతే అవాకులు చెవాకులు మాట్లాడుతుండ్రో ఇది తప్పు. ఎందుకంటే మీ గత చరిత్ర ఏంది, మీకు ఏ ఆదరణ లేకపోతే ఒక బీసీ అని చెప్పి మీరు కార్డు పట్టుకొచ్చి నాయకుల దగ్గర మీరు ఏదైతే మీరు తీసుకున్న తాయిలాలు ఏదైతే ఉన్నాయో తప్పు. నువ్వు ఒక అమ్మాయి పుడితే మీరు ఎవ్వడు కూడా బీసీ సంఘాలని చెప్తే బీసీల శ్రేయస్సు కోసం మాట్లాడాలి. ఒక పార్టీకి కానీ ఏ పార్టీకి కానీ మాట్లాడే అర్హత లేదు. మీరు ఖబర్దార్. మీరు ఇంకా రేపటికెళ్ళి ఇవాళ ఎన్నికలు అయిపోతున్నాయి, రేపటికెళ్ళి ఎక్కడైనా తిరిగితే నా కొడుకులారా ఉరికిచ్చి కొట్టడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ సంఘాలని పెట్టి ఎన్ని సంఘాలు ఉంటాయిరా? బీసీల ఐక్యత వర్ధిల్లాలంటే ఎన్ని బీసీ సంఘాలు ఉన్నాయి? సుమారు రిజిస్టరే 186 సంఘాలు ఉన్నాయి. నువ్వు 186 తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఈ అగ్రవర్ణాలు రాజ్యం వేయాలంటే ఎందుకు వేయలేరు? ఇవాళ మోదీ గారు, అమిత్ షా గారు స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తూ ఉంటారు. మరి మీ అమ్మయ్య గుట్టలేదురా మీరు మాట్లాడేటప్పుడు ఒక చిత్తశుద్ధి లేదా అని నేను అడుగుతారా? నేను ఒక అడ్వకేట్ అల్లం నాగరాజు అడుగుతానా? బిడ్డ మీరు బహిరంగ చర్చకు ఎక్కడైనా ప్రెస్లంతా కూడా నేను సిద్ధం. మీరు సంఘాల పేరిట ఎన్ని వ్యాపారాలు చేసిండ్రు? అరే ఏ వ్యాపారం లేకపోతే ఇంకేదైనా బద్మాష్ వ్యాపారం చేసుకోండి. మీకంటే చెప్పులు కుట్టుకుంటే వాళ్ళకు, ఆటో డ్రైవర్లకు, వాళ్ళకు ఏ వ్యాపారం ఏ పని చేసుకొని బతికేటోళ్ళకు కూడా ఒక విశ్వాసం ఉన్నది. నా కొడుకులారా మీరు బీసీ కుల సంఘాలని పేరు పెట్టి రాజకీయం చేస్తారు. దమ్ముంటే ఒక పార్టీకి పో, ఒక వ్యక్తికి ఎదుగు, మన సంఘాలను కాపాడుకో. విచ్చలవిడితనంగా చేస్తున్నటువంటి మీ రాజకీయం అనేది ఒక వ్యభిచారం కంటే హీనంగా నేను చెప్తున్నా. ఇలా బాధతో మాట్లాడుతున్నా. ఖబర్దార్ బిడ్డ, మీరు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఒక బీసీ ప్రధానమంత్రి, ఇలా తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తాన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. దానికి వ్యతిరేకంగా మాట్లాడతారా? యూజ్లెస్ ఫెలోస్, మీకు చిత్తశుద్ధి ఉన్నదా అని నేను అడుగుతా.
ఇంకోటి ఏంటంటే BC కుల సంఘాలందరూ కూడా ఐక్యంగా ఉండరు. కానీ ఈయన కొడుకులు ఎక్కడ మీటింగ్ పెడితే ఎవరు జనం రారు. కానీ మనందరం కూడా ఐక్యంగా ఉండి పోరాడాల్సిన అవసరం ఉంది. మనకు మన భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడేది. ఇవాళ అన్ని కుల సంఘాలను సమానంగా చూసేది, సమపాలలో చూసేది, సామాజిక న్యాయం కొనసాగించేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. జై బీజేపీ, జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై.
అయిపోయినాక.